నమస్తే, నిఘా న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. అనకాపల్లి పట్టణంలో గత ఇరవై ఆరు సంవత్సరాలుగా ప్రజల మన్ననలు పొందుతున్న ఎం.ఎస్.రావు షాపింగ్ మాల్ ఇరవై ఆరవ సంవత్సరం వార్షికోత్సవ వేడుకల్లో ప్రముఖ వ్యాపారవేత్త ముత్యాల వెంకటేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొని ఎం.ఎస్.రావు షాపింగ్ మాల్ అధినేత చిన్నికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముందుగా ముత్యాల వెంకటేశ్వరరావు దంపతులకు షాపింగ్ మాల్ సిబ్బంది ఘనస్వాగతం పలికి గజమాలతో సత్కరించారు. ఎం.వి.ఆర్ సోదరుడు ఎం.ఎస్.రావు అధినేత మాట్లాడుతూ గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి చిన్న స్థాయి నుంచి ఈరోజు ఇంతటి స్థాయికి ఎదగడానికి కారణమైన కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఈ స్థాయికి తీసుకొచ్చిన కస్టమర్లకు రుణపడి ఉంటానని, ఈ ఇరవై ఆరవ సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా మా కొనుగోలుదారులందరికీ ప్రత్యేకమైన ఆఫర్లు కల్పించామని, అలాగే నా వెన్నంటే ఉండి నా వ్యాపార అభివృద్ధికి తోడ్పాటు అందిస్తున్న అన్నయ్య ఎంవీఆర్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముత్యాల వెంకటేశ్వరరావు, తనయులు రాజేష్, సంజయ్ బాబు, ఎంవీఆర్ యువసేన సభ్యులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓకే ఓకే ఇంకెన్ని ఉన్నాయండి మీ దగ్గర? రూపాయి ఉంది, ఐదు రూపాయలు ఉంది, రెండు రూపాయలు ఉంది. ఇలాంటి ఎవరు
వీళ్ళు ముందుకెళ్ళిపోద్దని చెప్పి వెళ్ళే.
Thank you అండి. అడిగినా చాలా బాగా పాడారు. మీకు ఎంఎస్ లో చిన్న.
అందరికీ నమస్కారం అండి. నేను ఎం.ఎస్.రావు, ఎం.ఎస్.రావు ఫ్యాషన్ మాల్ అనకాపల్లి. ఇరవై ఆరు వార్షికోత్సవం సందర్భంగా మా కస్టమర్లు దేవుళ్ళందరికీ శతకోటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. చిన్న వ్యాపార స్థాయి నుండి ఎంత ఎంత వ్యాపార స్థాయికి తీసుకొచ్చినందుకు మీ అందరికీ శతకోటి కృతజ్ఞతలు. ఏమి ఇచ్చినా తీర్చుకోలేనిది మీ రుణం. మీకు నేను చాలా రుణపడి ఉన్నాను. ఈ రుణం మీకు ఏమి ఇచ్చినా నేను తీర్చుకోలేను. ఈ ఇరవై ఆరు సంవత్సరం ఇరవై ఆరు వార్షికోత్సవం సందర్భంగా మీ అందరికీ ఇవే నా శుభాకాంక్షలు.